Welcome to my channel, me Bala Sivasankar. Hi అండి అందరికీ, నేను బాలా శివశంకర్. ఈరోజు మనం మనల్ని మనం ప్రూవ్ చేసుకునే టైం వచ్చింది అన్న టాపిక్ మీద ఎవరికైనా సరే, స్టూడెంట్స్కైనా, కాలేజ్కి వెళ్ళే వాళ్ళకైనా, స్కూల్కి వెళ్ళే వాళ్ళకైనా, ఆఫీస్కైనా, జాబ్ చేసే వాళ్ళకైనా, ఎవరికైనా సరే చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నచ్చితే కనుక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్లో తెలపండి. ఇక వీడియోలోకి అయితే వెళ్దాము. మనలో చాలామంది మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి అని అంటే ఎవరి కోసం చేసుకోవాలి అని అనుకుంటాం. నిజానికి మనల్ని ఎవరి కోసమో ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మన కోసం మనల్ని మనం ప్రూవ్ చేసుకుంటే చాలు. ఈ వీడియోలో నేను మీకు మీ పొటెన్షియల్ గుర్తించడానికి, అలాగే మీరు కాన్ఫిడెంట్ అవ్వటానికి కొన్ని స్మాల్ టిప్స్ చెప్తాను. ఫస్ట్ మీలో ఉన్న శక్తిని గుర్తించండి. అలాగే మనలో ప్రతి ఒక్కరిలో ఒక స్పెషల్ టాలెంట్ అనేది ఉంటుంది. టాలెంట్ని ఎక్కడ యూస్ చేయాలో అక్కడ చిన్న ఛాలెంజెస్తో స్టార్ట్ చేయండి. అలాగే ఒక్కొక్క స్మాల్ సక్సెస్ మిమ్మల్ని కన్విన్స్ చేస్తుంది. ఎలా అంటే నేను చేయగలను అని చెప్పి. మనం చేసే ప్రతి పని కూడా ఒక డిసిప్లిన్గా ఉండాలి. అప్పుడే సక్సెస్ మనతోనే ఉంటుంది. నిజానికి టాలెంట్ ఉంటే సరిపోదు, కంటిన్యూస్ ఎఫర్ట్ చాలా ఇంపార్టెంట్. అలాగే ఒక చిన్న సింపుల్ రొటీన్ స్టార్ట్ చేయండి. ఏంటిదంటే wake up, study, practice, exercise. గుర్తుంచుకోండి, సింపుల్ రొటీన్ అంటే వేకప్, స్టడీ, ప్రాక్టీసు, exercise. ఒక చిన్న స్మాల్ స్టెప్ డైలీ కనుక ఇలా మీరు కంటిన్యూగా ఫాలో చేస్తే బిగ్ రిజల్ట్ అనేది రావచ్చు. అలాగే discipline is equal to freedom. మీరు ఏదైనా అచీవ్ చేసుకోవాలి అనుకుంటే ఇవన్నీ ఫాలో అవుతే ఈజీగా రోడ్ ఓపెన్ అవుతుంది, గుర్తుంచుకోండి. ఫెయిల్యూర్ని చూసి భయపడాలా? భయపడకండి, భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఫెయిల్యూర్ అంటే ఎండ్ కాదు, స్టార్ట్. మనం ఒక ప్రతి ఫెయిల్యూర్ నుంచి ఏం నేర్చుకున్నాము అని అనుకుంటే ప్రతి ఫెయిల్యూర్ మనకు ఒక లెర్నింగ్ అవుతుంది. Small failures is equal to big సక్సెస్లో స్టెప్ బై స్టెప్ పాజిటివ్ సర్కిల్లో ఉండాలి. ఫస్ట్ నెగిటివ్ పీపుల్తో అస్సలు ఉండకండి. వాళ్ళతో సీక్రెట్ అస్సలు మెయింటైన్ చేయొద్దు. మీరు ఎక్కువ మిమ్మల్ని మోటివేట్ చేసే ఫ్రెండ్స్తో అలాగే ఫ్యామిలీ మెంబర్స్తో మీ టైం అనేది స్పెండ్ చేయాలి. మళ్ళీ ఒక పాజిటివ్ అఫర్మేషన్ చెప్పండి. ఇవి చెప్పాలి అని అంటే నేను స్ట్రాంగ్, నేను చేయగలను, నేను క్యాపబుల్, అలాంటివి ఇలాంటివి చెప్పుకుంటూ ఎప్పటికప్పుడు మీరు న్యూ స్కిల్స్ నేర్చుకోండి. ఇంకోటి ఏంటంటే knowledge plus skills is equal to power. గుర్తుంచుకోండి, knowledge plus skills is equal to power.
అలాగే మీరు ఎప్పటికప్పుడు కొత్త స్కిల్స్ కనుక నేర్చుకుంటూ ఉన్నట్టయితే కనుక కాన్ఫిడెన్స్ అనేది ఆటోమేటిక్గా ఇంక్రీస్ అవుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే కోడింగ్, పెయింటింగ్, మ్యూజిక్, స్పోర్ట్స్, అలాగే పబ్లిక్లో స్పీక్ చేయటం, ఎప్పుడు మాట్లాడుతూ ఉండటం, ఇలాంటివన్నీ. ప్రతి స్కిల్ ఏమవుతుంది అని అంటే మీకు ప్రూఫ్ అవుతుంది, ఎలా నేను నేర్చుకుంటే ఏదైనా కూడా సాధించగలను అని చెప్పి. మీరు ఇక్కడ ఒక గోల్ పెట్టుకోవాలి. ఎలా అంటే short term goal plus long term goal, ఈ రెండింటిని సెట్ చేయండి. ఇక్కడ మనం ఏ పని అయితే చేస్తున్నామో ఆ పని యొక్క ప్రోగ్రెస్ని డైలీ మనం కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనం చేయాల్సింది మెయిన్ పాయింట్ ఏంటనంటే చాలా స్మాల్ విన్నింగ్స్ కూడా ఉంటాయి కదా, వాటిని కూడా మనం సెలబ్రేట్ చేసుకోవాలి. చిన్న చిన్న విజయాలను కూడా మనం సెలబ్రేట్ చేసుకోవటం ద్వారా ఏమవుతుంది అని అంటే మన కాన్ఫిడెంట్ లెవెల్ అనేది మనకు పెరుగుతుంది. అలాగే చాలా మోటివేట్ కూడా అవుతాము. అలాగే స్టార్ట్ చేసేవాళ్ళు స్టార్ట్ టుడే, ఈరోజు స్టార్ట్ చేయండి. దాంతోపాటు మనం ఒక చిన్న స్టెప్ చెప్పుకుందాం. ఇక్కడ మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కన్సిస్టెన్సీ, పేషెన్స్, అలాగే self belief is equal to you can achieve anything. అలాగే ఈరోజు ఒక గోల్ రాయండి. ఆ గోలు ఈ ఇయర్కి నేను ఈ గోల్ని నేను ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పండి. అలాగే ఆ గోల్ని చిన్న చిన్న స్టెప్స్తో మొదలు పెట్టండి. తర్వాత చూడండి, మీకు మీరే హీరో అవుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే వేరే ఏదైనా మీకు నచ్చిన టాపిక్ మీద మీరు తెలుసుకోవాలి అని అంటే నాకు కామెంట్ చేయండి, నేను దాని గురించి వీడియో చేస్తాను. Thank you.